వీళ్ళే ఎక్కువ విస్తరించిపోయి ఉన్నారు. అవునా? ఎలాగైతే ఇశ్రాయేలు ప్రజలని అక్కడున్న రాజు శ్రమ పెట్టిన కొలది వాళ్ళు విస్తరించినట్లుగా క్రైస్తవ్యం కూడా శ్రమ పెట్టిన కొలది విస్తరిస్తానే వచ్చింది. అందుని బట్టి ప్రభువుకు మహిమ. అయితే ఈ విస్తరించడాన్ని బట్టి దేవుడు కూడా కొన్నిసార్లు బాధపడుతున్నాడు. ఎందుకు అంటే తాలు గింజలు ఎన్నుండి మాత్రం ప్రయోజనం ఏముందిరా గట్టి గింజలు లేకపోతే అంటాడు ఆయన. అంటే గాలి రాగానే ఎగిరిపోయే తాలు గింజలు ఎన్ని ఉంటే ప్రయోజనం ఏముంది? ఈ మాటలు ఈరోజు దేవుడు నేను ఈ ఉపవాస ప్రార్థనలో ఏం చెప్పాలయ్యా అంటే గట్టి గింజల్లా ఉండాలని చెప్పురా అన్నాడు. ఏంటిది? గట్టి గింజల్లా ఉండాలి, తాలు గింజలుగా ఉంటే గాలి వస్తే ఎగిరిపోతారు, ఎగిరిపోతే ప్రయోజనం ఏముందయ్యా కదా అని అన్నాడు. నిజంగానే మనం గమనించినట్లయితే చాలా మంది చర్చికి వెళ్తున్నారు, చాలా మంది యేసుప్రభుని వెంబడిస్తున్నారు. అయితే మందిరానికి వెళుతున్నప్పటికీ కూడా మారు మనసు పొందాము, బాప్తిసం పొందాము అని చెప్పుకుంటున్న వ్యక్తులు కూడా సేవకుడు అన్నాలే, మీరు మారు మనసు పొందారా? ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు మారు మనసు పొందారా? అక్క మారు మనసు పొందారా? పొందారా అమ్మా? ఆ సేవకుడు అన్నాడు, మారు మనసు పొందారా లేక మాయ మనసు పొందారా అని. మారు మనసు పొందిన వాళ్ళు ఎలా ఉంటారయ్యా అంటే మందిరంలో ఒకలాగానే ఉంటారు, ఇంటి దగ్గర ఒకలాగానే ఉంటారు. అవునా? కానీ మాయ మనసు పొందిన వాళ్ళు ఎలా ఉంటారు తెలుసా? మందిరంలోనేమో భక్తి పరులా ఉంటారు, ఇంటి దగ్గరేమో వాళ్ళ ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉంటారు.
గర్జించే సింహమని ఉంటారు.
ఎలా ఉన్నాయి పరిస్థితులు అంటే మందిరానికి వెళ్తున్నంత వాటికి ప్రశాంతంగా ఉంటున్నారు, కానీ మందిరం నుంచి ఇంటికి వచ్చిన కాడ నుంచి వాళ్ళ ప్రవర్తన అంతా కూడా మారిపోతుంది. కానీ యేసుప్రభు అన్నాడు, మారు మనసు పొందిన మీరు మారు మనసు తగిన ఫలాలు ఫలించండి. మారు మనసు తగిన ఫలాలు ఫలించనచో ఇప్పుడే గొడ్డలి చెట్లు ఏరున నాటుబడి ఉన్నది, దాన్ని నరికేసి అగ్నిగుండంలో వేసేస్తారు, అంటే నరకంలో వేసేస్తారు. మారు మనసు పొందటానికి ప్రతి మనిషికి దేవుడు అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. చాలా మంది పోయిన సంవత్సరంలో గతించిపోయారు. ఏ సంవత్సరం అది? రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో గతించిపోయారు. కానీ దేవుడు మనందరికి ఇంకా అవకాశాన్ని ఇచ్చి ఇరవై ఐదో సంవత్సరంలో కూడా మనం జీవించడానికి దేవుడు కృప చూపించాడు రెండు వేల ఇరవై ఐదులో. అవునా? ఎందుకని దేవుడు మనకి ఈ సంవత్సరాన్ని ఇచ్చాడు? ఎప్పుడన్నా ఆలోచించారా? ఎందుకని దేవుడు మనకు మరలా ఆయుస్సును పొడిగించాడు? ఎందుకని దినదినము పొడిగిస్తున్నాడు దేవుడు మనకి? మనం ఏమన్నా జ్ఞానులమనా, లేక అందరికంటే మనం మంచోళ్ళమనా? ఎందుకని అంటే దేవుడు అంటాడు, మారు మనసు పొందటానికి నేను మీకు అవకాశం ఇస్తున్నా. అంటే చాలామంది ఏమో ఇంకా రక్షణే పొందలేదు, కొంతమంది ఏమో రక్షణ పొందినప్పటికీ కూడా మారు మనసుకు తగిన ఫలాలు ఫలించలేక దేవుని యొక్క బలాన్ని, లేక దేవుని యొక్క శక్తిని, లేక దేవుని యొక్క మేలులు, దేవుని యొక్క ఆశీర్వాదములు పొందుకోలేకపోతున్నారు.
అర్థమవుతుందా? అయితే మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మొట్టమొదటిగా మారు మనసు పొందామని చెప్పుకుంటున్న మనము మారు మనసుకు తగినట్లుగానే నడుచుకోవాలి. అట్టి కృప దేవుడు మీ అందరికీ దయచేయును గాక.
ఆమేన్.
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 మనం వాక్యంలో ఒక వ్యక్తిని చూస్తాం. ఈ వ్యక్తి ఎవరు అంటే